ఆహా, ఈ స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడల్లా స్వర్గానికి సెవెన్ సెంటీమీటర్స్ దగ్గరలోకి వెళ్ళినట్టుందిరా.
ఏ నెక్స్ట్ టైం నన్ను కూడా తీసుకెళ్ళరా. ఏరా
జరుగు అజయ్, ఈ రోడ్లో కష్టం, మెయిన్ రోడ్ ఎక్కించండి ప్లీజ్.
ఇవి సిటీ రోడ్లు కావమ్మా, ఎక్కడ పడితే అక్కడ లెఫ్ట్ రైట్లు ఉండటానికి. డీప్ ఫారెస్ట్ అయినా ఏరియా మ్యాప్ మొత్తం నా మైండ్లో ఉంది. నెక్స్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఇదే వే, తప్పదు, ఇది తప్పదు. నాన్న అజయ్, ఇంకొక రెండు నిమిషాల్లో ఒక పెద్ద స్పీడ్ బ్రేక్ రాబోతుంది. వాస్తు చూసుకుని జాగ్రత్తగా పోనీ నాన్న, అర్థమైందా?
ఓకే రా బావా.
మళ్ళీ స్వర్గానికి వెళ్తున్నాడు ఈడు.
నరకానికి నాలుగు సెంటీమీటర్ల దగ్గరలో ఉన్నట్టుందా?
రే, ఇది ఒసామా బిన్ లాడెన్ చెల్లెలై ఉంటుందిరా. ట్విన్ టవర్ సెంటర్లో షార్ప్గా అటాక్ చేసిందిరా. రే అజయ్, ఇంకొక కిలోమీటర్ దూరంలో
ఇంకో స్పీడ్ బ్రేకర్ ఉందా?
ఓ
బ్రేకర్ లేదురా, బ్రేక్ డౌన్ అయింది. ఇక్కడ డైవర్షన్ ఉంది, చూసి ఎక్కించేరా.
డైవర్షనా? మ్యాప్ అంతా నీ మైండ్లో ఉందన్నావు ఇందాక, గుర్తులేదా?
అన్నానమ్మా, ఇందాక స్వర్గంలో ఉన్నప్పుడు రూట్లు మ్యాప్లు సరిగ్గా గుర్తులేవు. రే కోతులో పడకుండా చూసి పోనేరా.
అదే నేను ఎక్కాల్సిన బస్సు, దాన్ని ఓవర్టేక్ చేసి ఆపండి.
హే గీత, నీ ఫోన్ నెంబర్ ఇవ్వా.
వాట్? నా నంబరా? హలో, నీతో ఇంత ట్రావెల్ చేసినందుకే నేను ఫీల్ అవుతున్నాను. లైఫ్లో నీ మొహం చూడకూడదని ఆ దేవుడిని వేడుకుంటున్నాను.
హే, జస్ట్ ఇన్ కేస్ ఆ దేవుడిని మాట వినకపోతే నీకు నన్ను కలవాలనిపిస్తే గోవాలో రియా రిసార్ట్కి వచ్చేసి
Get lost.
పోనీరా. రై రై. గీత, నీ గీతలన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఎప్పటికైనా మన గీతలు కలవాల్సిందే. రే అజయ్, ఒకసారి లెఫ్ట్ తీసుకోరా. ఇదేరా మా నాన్నగారి కలల సామ్రాజ్యం.
సామ్రా
ఏం మాట్లాడుతున్నావురా ఇదే?
నేను ఇక్కడే పుట్టానురా. ఒకప్పుడు ఈ ఏరియాలో ఇదే పెద్ద హోటల్. ఇదేరా నా ఫైవ్ స్టార్ డ్రీమ్.
ఫైవ్ స్టారా?
ఉండండి చూపిస్తా.
వావ్!
చిన్నప్పుడు ఆయన పడ్డ కష్టం నేను పడకూడదని ఇదే హోటల్లో సర్వర్ స్థాయి నుంచి సారని పిలిపించుకునే స్థాయి వరకు ఎదిగారా మా నాన్న.
మా నాన్న నా కోసం కన్న కొన్న కలరా ఇది. పార్ట్నర్స్ మోసం చేయడంతో ఇది ఆయన చేయి జారిపోయింది. ఆయన మా చేయి జారిపోయారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ హోటల్ వేలానికి వచ్చింది. నాకు పేరు పెట్టిన మా నాన్న పేరు నలుగురు నోట వినాలంటే నాకు ఇది కావాలి. దీన్ని నేను దక్కించుకోవాలంటే కోటి రూపాయలు కావాలి. కోటి రూపాయలు, అది నెల రోజుల్లో. స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ లాంటిది నా కల. ఎక్కువ టైం లేదు. దాన్ని ఎలాగైనా అందుకోవాలని రకరకాల షార్ట్కట్స్లో ట్రై చేస్తుంటాను. అప్పుడప్పుడు మీరు కూడా అడుగుతుంటారు కదా, డబ్బు కోసం ఏదేదో చేస్తుంటావని. దీనికోసమేరా. Hope I'll fulfil this dream.
రే, ఈ మ్యాటర్ మాతో షేర్ చేసుకోవడానికి ఇన్నేళ్లు పట్టిందిరా నీకు? ఎనీవేస్, ఇక నుంచి ఈ డ్రీమ్ నీది కాదు, మనందరిది.
రే అజయ్, రూమ్ సూపర్ రా.
అవునరా సూపర్.
Wow, what a view!
రే గోవా మనల్ని త్వరగా రెడీ అయ్యి రమ్మని పిలుస్తుందిరా. బాటిల్ ఓపెన్ చేసి రెండు పెగ్గులేసి రోడ్డు ఎక్కావంటే
వావ్, మా వెడ్డింగ్కి డైమండ్ రింగ్ గిఫ్ట్గా తెచ్చావా?
జోక్స్ ఆపరా. వెడ్డింగ్ రోజున సంధ్యకి నేను ఇవ్వబోయే గిఫ్ట్ ఇదే. నాయనమ్మ నాకు కాబోయే భార్య కోసం స్పెషల్గా చేయించి ఇచ్చింది.
కరెక్ట్ కాదురా.
ఈ రింగు సంధ్యకి సూట్ అవుదంటావా?
రేయ్, ఈ రింగు సంధ్యవేలకు సూట్ అవుతుందిరా, కానీ సంధ్యే నీ లైఫ్కి సెట్ అవ్వదు.
ఏ తన దగ్గర కోట్లు లేవనా?
కోట్లు లేకపోయినా పర్లేదురా, కామన్ సెన్స్ ఉండాలిగా. పైగా సంధ్యకి నీ మీద ప్రేమ కంటే అధికారం ఎక్కువ.
ఏమోరా, నీలాగా కోట్ల కోరికలు నాకు లేవు. నేను ఒక డాక్టర్, తను ఒక డాక్టర్, ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్గా ఉండగలం. ఇంకా బిహేవియర్ అంటావా, లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్. తను ఎలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగలని నమ్మకం నాకుంది.
ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు? వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది, వాడి నమ్మకం వాడిది. ఎనీవేస్, కంగ్రాట్స్ రా.
రే అన్నీ రెడీ. మిక్సింగ్ కి సోడా తెచ్చాను, చిప్స్ తెచ్చాను, చీకులు తెచ్చాను, నాటుకోళ్ళి లెగ్స్ తెచ్చాను.
అవన్నీ ఓకేరా, ఎంతకి మందు తెచ్చావా?
తెచ్చేసా. సూపర్ మందు దొరికిందిరా, తాగితే గాల్లో తేలడమే.
వా వా గోవా, పైన స్టార్స్ కింద బార్సు, ఓ పక్కన సీ ఇంకో పక్కన ఖుషి.
అరే ప్రతి సిటీ గోవాలా బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో.
అప్పుడు గోవా ఎవడు రాడు.
ఎవడు రాడు?
అక్కడేం చేస్తున్నారు సార్?
అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను.
సూసైడా?
ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నావు. ఈ వయసులో నీకు సూసైడ్ అంత అవసరమా?
సిల్లీ ఫెలోస్, అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా అని థింక్ చేస్తున్నాను.
మీరు మీరు సినిమా హీరోనా?
అలా అనకూడదు, మీరు సినిమా హీరోనా అనాలి.
మిమ్మల్ని ఎక్కడ చూడలేదే.
నలభై ఏళ్ల క్రితం రజనీకాంత్ని కూడా ఎక్కడా చూడలేదు.
మీ పేరు?
Bokka Bokka Venkatrao, son of Srinu Vaitla. ఆయనే కదా నా క్రియేటర్. ఇప్పుడిప్పుడే పైకొస్తున్న హీరోని.
పైకి పోవాల్సిన టైంలో పైకి రావటం ఏంటండి?
షడా, ముందు నా స్టోరీ వినండి.
మీకు షాక్ ఇద్దామని నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలని డిసైడ్ చేశాను.
ఇచ్చిన షాకులు సరిపోవా? క్రిమినల్స్ని పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయల రివార్డు వచ్చింది. అంతలో జెనీలియా పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది. తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది. ఆమె కోసమే నేను గోవా వచ్చింది.
షో చేయకండి సార్.
షో కాదు, నా షోరీలు చూడండి.
ఏంట్రా నీ ధైర్యం?
అది నా బ్లడ్ గ్రూప్. అభివన లాయక్. ఆమె gold medalist in two thousand six I P S batch. నేను యాంటీ గూండా స్క్వాడ్లో ఉన్నప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ని ఎన్కౌంటర్ చేశాను. అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్. ఇదంతా in the span of five years. This is just not my track record, this is all time record, all time record, all time record. Sastry garu, మనలో మనమాట ఫ్రాంక్గా చెప్పండి, ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్?
ఏం చెప్పమంటానండి, మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయింది, మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ అయిపోతుంది.
What are you talking?
అయినా మా బామ్మగారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని. వయసు unnecessary expense I tell you.
Sastry garu, Mahesh బాబుకు ఉన్నదేంటి, బొక్కాకు లేనిదేంటి? క్లారిఫై. జెలస్.
ఇదేంటి సార్ ఇలా రెచ్చిపోతున్నాడు?
యాక్టింగ్లో ఇంపాక్ట్ ఉంటుందని సీనియర్ ఆర్టిస్ట్ అని ట్రై చేశా. పేమెంట్ ఇవ్వలేదని ఇలా రియాక్ట్ అయ్యాడు.
ఎడిటింగ్లో లేపేయచ్చు కదా సార్.
ఎడిటర్ కూడా పేమెంట్ ఇవ్వలేదు.
ఓ
నెక్స్ట్ ఐటమ్ మొత్తం మీరే చేశారు,
నేనా?
మొత్తం మీరే చేశారు. చాలు నాన్న, చిన్నప్పటి నుంచి మీరు నాకు చేసింది చాలు, నేను కోల్పోయింది చాలు, ఇంకా వద్దు ప్లీజ్.
ఏం కోల్పోయావురా?
ఈ షర్ట్ మీరే సెలెక్ట్ చేస్తారు, మీరే సూపర్ అంటారు, అదే నాకు బెస్ట్ అని మీరు నన్నే కన్విన్స్ చేసేస్తారు. నాకు ఎలా ఉంటుందో తెలుసా? దాన్ని చింపి విసిరేసి నాకు నచ్చలేదు అని అరవాలనిపిస్తుంది. మీకు తెలీదు, మీకు నచ్చినట్టు ఉండలేక, నాకు నచ్చింది చేయలేక నేను నరకం చూశాను నాన్న, నరకం చూశాను. ఫ్రస్ట్రేషన్, కోపం, చిరాకు ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో తెలియకపోతే ఒకరోజు అమ్మ మీద కూడా అరిచేశాను. ఇప్పటిదాకా ఒక తండ్రిగా మీరు గెలిచారనుకుంటున్నారు కదా, కానీ మిమ్మల్ని గెలిపించడానికి ఇరవై నాలుగేళ్లుగా నేను ఓడిపోతూనే ఉన్నాను నాన్న. ఆ ఓటమిని తట్టుకోలేక కన్నీరు కార్చి కార్చి కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చేసి నాన్న.
ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి.
ఈ ఏరియాలో భయపడితే గీపడితే ఈ గబ్బర్ సింగ్ గాడికి భయపడాలి కానీ ఆడావిడకో భయపడి దుకాణాలు మూసేయడం ఏంట్రా?
రేయ్, ఈ ఏరియాలో ఎంట్రీకి నీకు పర్మిషన్ ఉందా?
ఎంట్రీలు ఇవ్వడానికి, ఎముకలు తీయడానికి కావాల్సిన పర్మిషన్ కాదురా, పవర్. అది నాకు ఉందో లేదో ఎవరినైనా అడుగు.
Awesome, mind blowing,
Amazing,
fantastic,
fantastic, super, mind blowing, unbelievable.
Thank you, thank you. ఇలా పొగిడి వాళ్ళ వాడుకోరు కదా.
బొక్కా బాబు
బొక్క బాబా వినడానికి చాలా అసహ్యంగా ఉందా?
సక్సెస్ అయ్యాక సమ్మగా ఉంటుంది. ముందు మందు కొడతాం రండి. నీ అబ్బా చూసుకుని నడవచ్చు కదరా.
రే పులిరా, బాత్రూంలో పులి.
పులా తాగింది ఇంకా దిగలేదా? పిల్లిని చూసి పులి అనుకుని ఉంటావు.
రే పులిరా, ఎల్లో బాడీ బ్లాక్ చార్స్, కొంచెం ఉంటే బాడీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది తెలుసా?
రేయ్, ఎవడన్నా పులిని చూస్తే పోసుకుంటాడు, నువ్వేంట్రా పోసుకుంటూ పులిని చూశానంటావు? ఉండు చూసి వస్తాను.
చూడు జాగ్రత్త రే, పులిరా పులి.
ఉండరా. పులేరా? అవును, పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా?
పుల్లా పుల్లిని చూసి అలా నవ్వుతావేంట్రా?
నవ్వక నాచోరా నాచోరా దాని ముందు డాన్స్ చేయాలా? అయినా ఏంట్రా ఇది, రూమ్ అంతా ఎలా అయింది? అసలు ఏం జరిగింది?
ఏమోరా,
రేయ్ ముందా ప్యాంట్ వేసుకోరా, నీకంటే పులిని చుట్టమే బెటర్.
ఈ డ్యామేజ్ బిల్ అంతా నా క్రెడిట్ కార్డ్ మీద వస్తుంది. ఈ విషయం సందేహాన్ని తెలిసిందనుకో.
రే
సంధ్య సంధ్య ఏంట్రా, బాత్రూమ్ లో పులి పెట్టుకొని మీ బేవర్స్ బాతకని ఏంటి?
అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా. రే అజయ్ లేపు, కిందకెళ్ళి కాఫీ తాగుతాయి కానీ కంట్రోల్స్ పనిచేయవు.
బావా, నా పన్నేంటి తేడా గురించి చూడు.
ఆడేమో కింద చూపిస్తున్నాడు, నువ్వేమో పైన చూపిస్తున్నావు. అరే పోయిందే, it's gone.
పోయిందా? బావా, ఎవడన్నా పళ్ళు పీకేశారా?
రే అదేమన్నా పెద్ద బంగారు పన్నా? ఓ తెగ ఫీల్ అయిపోతున్నావు, కట్టించుకోవచ్చులేరా.
పన్ను పన్నేగా బావా.
రే, అన్ని రూమ్ వెతికండి రా, అజయ్ గాడు ఎక్కడా లేడు. నా ఫోన్ ఒకటే దొరికింది.
రే ఆ బాత్రూంలో చూడరా.
పులి
ఫోన్ చేయరా.
రే ఫోన్ చేసావా?
మిస్డ్ కాల్ ఇచ్చాను, రోమింగ్ కదా.
ఛీ, మిస్డ్ కాల్ ఇచ్చాడంట. ఫోన్ ఇటు నేను చేస్తాను.
ఇది ఒకటి.
Hi Ajay. Hi Ajay. Hi Ajay. Hi Ajay. Hi Ajay.
Hello, ఇప్పుడే ఇలా వచ్చానురా.
చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావురా? సర్లే త్వరగా రా.
ఏంట్రా రమ్మన్నావు?
నువ్వు అజయ్ ఫోన్ నుంచి మాట్లాడావా? చెత్తనా డాష్. ఫోన్ వదిలేసి అజయ్ ఎక్కడికి వెళ్ళినట్టు? రే ఈ గన్న ఏంట్రా?
ఈ గన్ను ఎక్కడరా?
ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
Cute baby.
రేయ్ రాత్రికి రాత్రి పిల్లోడు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడ్రా?
ఏయ్, రాత్రి రాత్రి పులి వచ్చినప్పుడు పిల్లోడంటి.
రే, ఈ విషయం కానీ సంధికి తెలిసిందనుకో.
రే నోర్మై, మాట్లాడితే సందేగిందంటూ.
రే, అక్కడ చూడండి,
సోఫాలో గన్ను,
ఇక్కడ రక్తం,
లోపల పులి అంటే అజయ్ని
గన్ను
పులి
అంటే అజయ్ నీ పులి గంతో కాల్చిందా?
ఆగాగు తెల్లరాజా.
What?
నువ్వేమో వైట్, ఇప్పుడేమో నైట్. ఈ టైములో రన్నింగ్ ఏంటని నా doubt.
Exercise is good for health, man.
గాడిది గుడ్డేం కాదా? కుందేలు డైలీ రన్నింగ్ చేస్తుంది, జంపింగ్ చేస్తుంది, కానీ పదిహేనేళ్లే బతుకుద్ది. తాబేలు డైలీ తిని తొంగుంటది, ఏం చేయదు, కానీ వందేళ్ళు బతుకుద్ది. So exercise is hell, better go and sleep well like tortoise.
Ooh, tortoise! I love tortoise curry.
కర్రీయా?
I am worry.
Why?
ఆ పిల్లేంటో, ఆ పులేంటో, పిల్లాడేంటో నాకు టెన్షన్గా ఉంది హీరో గారండి. ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు.
కట్ చేసిన చోటే మళ్ళీ ఓపెన్ చేస్తే.
రేయ్, అది బ్లడ్ కాదురా, టమాటో సాస్.
అయితే అజయ్ గారిని పులి సాస్లో నంచుకొని తినేసిందా?
రేయ్ అది మన తిన్న ఫుడ్ రా. టెన్షన్ పడకండి, కాసేపు వెయిట్ చేద్దాం, ఎక్కడున్నాడో తెలుస్తుంది.
రేయ్ బావా, షర్ట్ తీరా తీరా.
రే దేనికిరా?
రే పులితల మిస్ అయిందిరా.
రేయ్ అజయ్ గడు కూడా మిస్ అయ్యాడ్రా.
లోపల పులేంటో, మన మీద ఈ పులి బొమ్మ ఏంటో.
స్కామ్ చేసి సత్యానంద స్వామిలో ఎలా నవ్వుతున్నాడు చూడు. రే పురుష్, లోపల తీసుకెళ్ళి క్లీన్ చేయరా, నీ కూడా ప్రాక్టీస్ అయినట్టుంటది.
స్నానం చేయించి స్ప్రే కూడా కొట్టినా పోరా. రే నువ్వు డెంటిస్టే కదా, వెళ్ళి క్లీన్ చేయరా.
డెంటిస్టులు మౌతే కడుగుతారు. మూ
రే రే రే, చిన్నపిల్లలు దేవుడితో సమానం.
అప్పుడు నువ్వు వెళ్ళి కడగరా.
అంతేరా, మీ అడిగితే ఎందుకు అడుగుతా, అదే సంధ్య అడిగితే మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ? చిచి
చిచి ఆపండి. డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్షిప్ వాడుకున్న వాళ్ళు మిమ్మల్ని చూశాను నేను. ఏం చేస్తాను, తీస్తాను వెళ్ళి.
రే, అదేమన్నా ప్రపంచ కప్ అనుకున్నావా? పైకెత్తి పట్టుకున్నావు.
మరి దీన్ని పెట్టుకుని ఏం చేయను?
మణప్పురం గోల్డ్లో తాకట్టు పెట్టరా. పారాయిరా
రే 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 నో.
So cute. బాబు పేరేంటండి?
అది
బిన్లాడే.
ఒబామా
హ?
అదే ఒబామా బిన్ లాడెన్
ఇంతకీ బాబు డాడీ ఎవరు?
వీడు.
వీడే.
అదిరింది.
రే, ఎందుకురా గ్లాసెస్ వాడికి పడుతున్నావు?
అమ్మాయిల్ని చూసి చెడిపోతాడని
ఏడ్చినట్టుంది తీ.
మొత్తం హోటల్ అంతా ఎతికాను రా, మన అజయ్ గారు ఎక్కడ కనిపించలేదు.
రేయ్ కంగారు పడకరా, ఆడేం చిన్నపిల్లోడు కాదుగా.
మరి వాడు ఏమైనట్రా?
రేయ్ రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి. ఎనిమిది గంటలకి ఇక్కడి నుంచి బయటపడ్డాం, ఉదయం పది గంటలకు లేచాం. ఈ మధ్యన పద్నాలుగు గంటల్లో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండి రా.
ఒకే సోప్తో అందరం స్నానం చేసాం.
సందీప్ ఫోన్ రింగ్ ఇచ్చింది, ఈడు మనకు డైమండ్ రింగ్ చూపెట్టాడు.
నైట్ ఇటు మందు తెచ్చాడు, అది తీసుకుని మనం టెర్రస్ పైకి వెళ్ళాం.
నెక్స్ట్
తెల్లారింది, నా పని పోయింది.
ఈ సాల్ది గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది.
రే ఆపండి, టెర్రస్ పైకి వెళ్ళి మందు కొట్టాం, ఆ తర్వాత ఏం జరిగింది?
మందు అయిపోయాక పబ్కి వెళ్ళాం.
నెక్స్ట్
అది
అక్కడ కూడా మళ్ళీ మందే కొట్టాం.
నెక్స్ట్.
Pub next.
ఏ ఏంట్రా పన్నులా ఉంది?
అరే రే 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 అది నా పన్ను రా.
సూపర్ రా, ఫెవిక్విక్ పెట్టి అంటించుకో.
నువ్వే నా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టి తీసుకోమంటావురా?
దొరికితే దాచిపెట్టాను అంతేరా.
నీకు అంత గుర్తుందేంట్రా? నువ్వే కావాలని చెప్పి నా పన్ను పీకేసి ఇప్పుడు ఏం
నేనే వడగొట్టాను, నీకు గుర్తుందరా?
రే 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 ఆపండి, గొడవ ఆపండి.
తెలియదు యాక్ట్ చేస్తావేంట్రా నువ్వు?
ముందు మీ జేబులు చెక్ చేయండి రా, వేరే ఏదైనా క్లూస్ దొరుకుతుందేమో చూద్దాం.
రే పార్కింగ్ స్లిప్ రా, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా.
రే రే హాస్పిటల్ బిల్ రా. అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాం?
పన్ను
లేకపోతే అజయ్కి ఏమన్నా
అడ్రస్ చూడు, అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంత దూరం ఉండొచ్చురా?
తెలీదురా.
ఇదేంట్రా పోలీస్ జీప్ వచ్చింది?
Sir sir keys sir.
Keys.
పోలీసులు ఏంటి ఏంటి సార్ అంత ర్యాష్ డ్రైవింగ్?
పోలీసా?
నైట్ ఆ ఫారిన్ కార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే ఫైవ్ థౌసండ్ ఫైన్ వసూలు చేశారు. ఎంతైనా పోలీసులు సార్.
నైట్ మనం పోలీస్ జీప్లో వచ్చామా? మరి మన కారు ఏమైందిరా?
అరే వీడు మన్ని పోలీసులు అనుకుంటున్నాడు.
ఆ విషయం అర్థమైంది, సైలెంట్గా ఉండు. ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి, పదండి.
ఇంత కేసు స్టేషన్ సార్ మీది?
రైల్వే స్టేషనా? జరిగే
అదే రైల్వే పోలీసులు. ఉంటా,
రాత్రికి రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా?
ముందు హాస్పిటల్కి పోనేరా.
ఎవరు?
మనం వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నంట, వెయిట్ చేయమన్నారు.
ఏం వెయిటింగ్? అరే అరే ఓ ఓ
సారీ.
రే శివ ఏమైందిరా?
సూది గుచ్చిందిరా.
Hi, how are you?
హువారి అనుకుంటా హువారి అంటున్నాడంటే రాత్రి మనం ఇక్కడికి వచ్చుంటాం. డాక్టర్ రాత్రి మేము ఇక్కడికి వచ్చామా?
వచ్చారుగా. ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేశాడు, సోడా అనుకుని సెలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు.
సార్ మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ప్రాక్టీస్ బాగాలేదయ్యా.
దానికి దీనికి లింక్ ఏంటి సార్?
ఉంది, ప్రాక్టీస్ చాలా డల్గా ఉందయ్యా.
ఓ అదో
ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు. ఇప్పుడు చెప్పండి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు?
సార్, యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకేమీ గుర్తులేదు. మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడా?
వచ్చాడు కదా, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా నాటుగా బిహేవ్ చేశాడు. ఏడతను?
Sir reports.
ఈ మీ రిపోర్ట్సే.
మా report sir.
మా రిపోర్ట్స్ ఏంటి?
రాత్రి తప్పదాగొచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు కదా, నువ్వు నీ పన్ను కూడా పీక్కొచ్చావు.
I'm also doctor, can I see?
ఏయ్, డాక్టర్లా బిహేవ్ చేయకు. నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పావు నేను డాక్టర్నే నేను డాక్టర్నే నేను డాక్టర్నే అని. నువ్వు డెంటిస్ట్వి, కరెక్టే కదా? రండి. ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్లో బ్లూబర్గ్ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది.
డ్రగ్సా
డ్రగ్సా?
అవును, దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది.
ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్?
తీసుకుంటే వస్తుంది,
తీసుకుంటేనా? అది మేము ఎలా?
సార్ సార్ దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా?
నో ప్రాబ్లం. దాని పవర్ ఎప్పటికి దిగిపోయి ఉంటుంది.
Thank you sir.
మళ్ళీ తీసుకుంటావా?
లేదు సార్.
సార్ రాత్రి మేము మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా?
గుర్తుంది. ఈ మధ్య పేషెంట్లు మనం బాగా తగ్గారు కదా.
అవును సార్.
ఏంట్రా డబ్బుల కోసం దుబ్బేస్తున్నాడు.
పెట్టాడా? ఇప్పుడు గుర్తుకొచ్చిందయా, మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది.
అదేరా జరగబోయే మన అజయ్ గారి పెళ్లి గురించి ఏంటిది
జరగబోయే పెళ్లి గురించి కాదు, జరిగిపోయిన పెళ్లి గురించి.
జరిగిపోయి.
జరిగిపోయిన పెళ్ళ ఎక్కడా?
విల్లా మేరీ చర్చిలో. దాని గురించి చెప్పాలంటే ఈ మధ్య ప్రాక్టీసు చాలా
విల్లామెరీ చర్చ. రే పదండ్రా.
వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఉన్నాయి.
విల్లామెరీ చర్చ్ అంటే ఇదే. దిగండ్రా,
అరే బాబు పడుకున్నాడు రా.
కార్లో వదిలేసి రారా.
ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్లా ఉంది.
ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు, వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు.
హే జిలేబీస్, ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా?
జాక్సనా?
హే లంబా జిలేబీ, హే నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ. హే శివ జిలేబీ, అరేబియన్ హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు ఏం ఎంజాయ్ చేసావరా?
నేనా నేనా?
ఎంజాయ్మెంటా? వీడా?
అయ్యో హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ. హే చేగొడి, నా ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళి జిలేబీ తీసుకురా పో.
ఈ టైంలో జిలేబులు ఎందుకు సార్?